Hi all of you, welcome to our collections Varahi Collections. Today ఈ వారాహి కలెక్షన్స్లో మీకు చూపించాలి అనుకుంటున్నవి రెగ్యులర్ సెమి పట్టు శారీస్ ఉంటాయి కదా, ఆ టైప్ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూడటం అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ కనబడుతూ ఉంటుంది. మీకు నచ్చిన కలర్స్ అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం వాట్సాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఓ శారీస్ చూద్దరు కానీ. అండ్ ఇవి అన్నాను కదా సెమీ పట్టు శారీస్ అన్ని. కలర్స్ కలర్ కాంబినేషన్ అనేది ఇలా రావటం జరిగింది. శారీ మొత్తం అంతా కనుక ఓపెన్ చేసి చూపిస్తే కష్టమవుతుంది ఫోల్డింగ్, మీకు తెలియంది కాదు. నేను ఓన్లీ వన్ శారీ ఫోల్డింగ్ మొత్తం అంతా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది పళ్ళు ఇలా వచ్చింది. మంచి ఇదేంటి బ్లూకి లైట్ గ్రీన్ కలర్ ఇవ్వటం జరిగింది. శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. శారీ ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్ వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చిన కలర్ మంచి బ్లూకి మెరూన్ కలర్ రావటం జరిగింది. సేమ్ మీకు ఈ దీంట్లో ఎలా అయితే వచ్చిందో అలాగే మీకు పళ్ళు కూడా హెవీ వస్తుంది. ఇలాగా బార్డర్ ప్లస్ పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేపాటికి చిన్న డిజైన్తో సేమ్ కాంట్రాస్ట్ ఇదే ఇదే కలర్ బ్లౌజ్ ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. అలాగే వీటి ప్రైస్ వచ్చేపాటికి nine hundred plus shipping. Two saris కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. పళ్ళు, బోర్డర్, అలాగే బ్లౌజ్ కూడా చిన్న వర్క్తో ఉంటుంది, చిన్న డిజైన్తో సేమ్ పళ్ళు కలర్లో ఉంటుంది. ఈ కలర్ ఇలా రావటం జరిగింది. సెమి పట్టు శారీస్. ఇవాళ మీ కలెక్షన్లో ఆల్మోస్ట్ పట్టు టైపు సెమీ పట్టు శారీసే చూపించడం జరుగుతుంది. ఇది కాకుండా వేరే మోడల్ కూడా చూపిస్తాను, కొంచెం లాంగ్ నుంచి. అలాగే ఈ కలర్ కాంబినేషన్ చూడండి, నైస్ కలర్ కాంబినేషన్.
మీకు బ్లౌజ్ అనేది ఇలా బుటీస్ ఇవ్వటం జరుగుతుంది. ఎవ్రీ శారీకి ఇంతే ఇలాగా బుటీస్ రావటం జరుగుతుంది. పళ్ళు అంతా ఇలాగా బార్డర్ ఇది పైన వచ్చేపాటికి ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తే కింద ఎక్కువ పెద్ద బార్డర్ ఇవ్వటం జరిగింది. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఎవరికి ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ కలర్ ఇది. ఈ శారీ ఓపెన్ చేద్దాము. కంప్లీట్ అవసరం లేదని అనుకుంటున్నాను. మీకు మొత్తం బాడీ అంతా ఇలా రావటం జరుగుతుంది. బ్లౌజ్ ఇది, పళ్ళు మీకు ఇలా రావటం జరుగుతుంది మొత్తం. ఇవి సెమి పట్టు శారీస్ మీకు ఆల్రెడీ ఫస్ట్లో మెన్షన్ చేశాను. ప్రైస్ వచ్చేపాటికి nine hundred rupees plus shipping. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ వేరే కలెక్షన్లోకి వెళ్దాం. నేను ఆల్రెడీ చెప్పాను సెమీ పట్టు అని. ఇది కూడా నియర్లీ మనకి పట్టు టైపే, పెద్ద బార్డర్ అలాగా వస్తున్నాయి కదా. ఇవి జస్ట్ ఒక టూ శారీస్ చూపిస్తాను. ఆలివ్ గ్రీన్కి gold colour combination and silver వచ్చింది. అండ్ పళ్ళు ఎలా వచ్చింది మీకు, పళ్ళు బార్డర్ ఆల్రెడీ చూసారు. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి ఇలాగా కలర్ కాంబినేషన్ అన్నీ కూడా బాగున్నవి బాగున్నాయి. మీకు చూడండి, అబ్జర్వ్ చేయండి. దీని ప్రైస్ కూడా పెద్దగా ఉండదు. ఇది కూడా eight hundred plus shipping just మీకు. దీంట్లో అదర్ కలర్ వచ్చేపాటికి అది ఆలివ్ గ్రీన్ అయితే ఇది పెసరా గ్రీన్కి రావటం జరిగింది. మొత్తం శారీ పళ్ళు, ఇది బ్లౌజ్ మీకు పళ్ళు. ఈ శారీ కాస్ట్ వచ్చేపాటికి just only eight hundred rupees plus shipping. ఎవరైనా సరే వేరే మోడల్ శారీ అయినా డ్రెస్ అయినా ఒకే అడ్రస్ అయితే టూ ఐటమ్స్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ మెన్షన్ బిఫోర్ చూసిన వాటిల్లో కనుక ఏవైనా నచ్చి స్క్రీన్ షాట్ తీసి అండ్ ఇప్పుడు చూపించిన కలెక్షన్ అవనివ్వండి, ఏవైనా సరే టూ ఐటమ్స్ కనుక చెప్తే దానికి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. వన్ ఐటెంకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదండి, కొంచెం అబ్జర్వ్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేపాటికి eight hundred rupees plus shipping. అలాగే ఫస్ట్ చూపించిన సెమీ పట్టు అవి వచ్చేపాటికి nine hundred rupees plus shipping. ఇది వేరే టైపు. మీకు ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్ రావటం జరిగింది. గోల్డ్ బుటీ అండ్ లైట్ ఆర్గాంజా. ఇది మిగిలినవి పట్టు టైప్ వస్తే ఇది ఆర్గాంజా శారీ. పళ్ళు, బ్లౌజ్ ఇలాగా చిన్న బూటీస్తో నీట్గా ఇవ్వటం జరిగింది. శారీ అంతా ఇలాగే రావటం జరుగుతుంది. వీటిలో కలర్స్ వచ్చేపాటికి green shade, blue shade and green shade రావటం జరిగింది. వీటి ప్రైస్ ఆల్రెడీ నేను వీటిలో కలర్స్ వచ్చేపాటికి green shade, blue shade and green shade రావటం జరిగింది. వీటి ప్రైస్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను కదా, eight hundred rupees, sorry seven fifty plus shipping. వీటి ప్రైస్ వచ్చేపాటికి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఈ త్రీ శారీస్. మోర్ కలర్స్ కావాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే వీడియో కాల్లో అట్లీస్ట్ ఒక ఫైవ్ కే వరకు మీరు పర్చేస్ చేయాల్సి వస్తుంది. ఎవరికైనా నచ్చిన కలర్స్ని WhatsApp చేయండి. Thanks for watching.